ప్రశాంత్ దగ్గర నుండి నేను ఇది ఊహించుకోలేదు. అలాంటి తమ్ముడు ఒక్కడుంటే చాలు జీవితం అంతా ఏలేస్తాను అంటూ ఎమోషనల్ అవ్వకుండా ఉండలేకపోతున్న అమర్దీప్. అమర్ కెప్టెన్ అవ్వడానికి ఎంతో ఆరాటపడ్డాడు. చివరిగా ఫైనల్ కెప్టెన్ పల్లవి ప్రశాంత్ చేతుల మీదుగా రావడంతో అమర్దీప్ అయితే ఒక్కసారిగా స్టన్ అయిపోయాడు. ఎంతకాలంగా ఎవరినైతే కెప్టెన్ అవ్వకూడదని అనుకున్నానో ఆడే ఈరోజు నన్ను కెప్టెన్ అవ్వడానికి సపోర్ట్ చేశాడు. ఆఖరికి ఆడి వల్ల కెప్టెన్ అయ్యాను అంటూ చాలా ఎమోషనల్గా కనిపించేశారు. అయితే ఇప్పటికే హౌస్మేట్స్ అందరూ కెప్టెన్సీని నిర్ణయించాల్సి వచ్చిన సమయంలో అయితే ప్రశాంత్ అమర్దీప్కి అడ్డంగా నిల్చోపోయారు. అమర్ని కెప్టెన్ చేయాల్సిందే అంటూ ఫుల్గా పోటీ పడి అందరితోని డిఫైన్ చేసుకుంటూ వచ్చాడు. అది చూసిన అమర్దీప్ తన తప్పునైతే తెలుసుకొని ఇలాంటోడు నాకు బయటున్నా సరే దునియానే ఏలేస్తా అన్నట్లుగా అయితే శివాజీ ముందు ఎమోషనల్ అవడంతో ఆ ప్రతి ఒక్కరు కూడా షాక్ అయ్యారని చెప్పుకోవచ్చు. ఇక పల్లవి ప్రశాంత్ని పట్టుకొని కెప్టెన్ అయిన ఆనందంలో ఏడ్చేస్తూ కూడా కనిపించేశాడు.